జ్ఞాపకార్థం వారి తనయుడు డాక్టర్ ప్రసాద్ శెట్టి గారు ఆర్గనైజ్ చేసిన కేపీఎల్ టోర్నమెంట్ని ఫైనల్స్కి పిలవడము చాలా సంతోషం డాక్టర్ గారు. చాలా తక్కువ మంది పిల్లలు వారి తండ్రి జ్ఞాపకార్థం ప్రాంతంకి ఆయన ఆలోచన ఏముండే ఏందని కూడా పెట్టుకొని మళ్ళీ నా నా గ్రామం నా భూమి అనే కాన్సెప్ట్తోని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసినందుకు ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా ఈ తండ్రి గారిని గుర్తుంచుకునేలా నెక్స్ట్ తరం కూడా చేశారు. మీరు ఒక మాట అన్నారు తండ్రి గారికి, వాళ్ళు వారు ఈరోజు ఉండుంటే చాలా సంతోషించేవారు. ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కల ఇది, ఈ ప్రాంతంకి లెఫ్ట్ ఇరిగేషన్ నీళ్లు రావాలని. అది ఇప్పుడు గుర్తు చేశారు మీరు. అది దాదాపుగా లాస్ట్ ఒక పది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుంటే చాలామంది నారాయణపేటలో కూడా ఉట్టిగా దుడ్లన్నీ ఖరాబ్ చేస్తున్నాం, ఎందుకు అది వచ్చేది లేదు సచ్చేది లేదు, ఊరికి అది పట్టుకొని వాదం పట్టుకొని కూర్చున్నాం అంటే అప్పట్లో ఒక మాట అనేవాడు, నా ప్రాణం ఉన్నంత వరకు ఆఖరి శ్వాస వరకు ఈ వాదాన్నే తుంచుతాను, తర్వాతైనా కొనసాగించాను ఈ ప్రాంతంకి నీళ్ళు వచ్చేలా కొట్లాడుతా ఉన్నా. దేవుడి దయ తెలిసి మీరందరూ ఆశీర్వాదంతో, స్పెషల్లీ యూత్ తెలుసు, పర్ణికమ్మ నిలబడ్డప్పుడు ఎంతో ఉత్సాహంగా పనిచేసి మీరు గెలిపించుకున్నారు. పార్టీలకు అతీతంగా, మీ భావజాలంకి అతీతంగా, ఏ ఆలోచన పద్ధతి అయినా, ఒక కమ్యూనిస్ట్ అయినా, ఒక టీఆర్ఎస్ అయినా, ఒక బీజేపీ అయినా, ఒక కాంగ్రెస్ అయినా ఆలోచించకుండా ఒక యువ రక్తానికి ప్రోత్సహించాలి, ఇక్కడ కొత్త వరవడికి చేయాలి అనుకున్నారు. మీరందరు చేసిన కష్టంతోనే ఈరోజు మీ పర్ణికాన్ని ఎమ్మెల్యే చేసుకున్నారు. మొదటి నలభై ఐదు రోజులు కంటిన్యూస్ ఇదే అవకాశం అని చెప్పేసి ఎవరికి కనబడకుండా ఈ ప్రాంతంకి శాంక్షన్ చేయించుకున్న తర్వాత మూడు వేల కోట్లతో శాంక్షన్ అయింది డాక్టర్. ఒక లక్ష ముప్పై వేల ఎకరాలు ఈ బీడుగా ఉన్న భూముల్లో ఇప్పుడు కొత్తగా నీళ్లు అలాట్ అవుతుంది, టెండర్స్ కాల్ఫర్ అయినాయి, సర్వీస్ కూడా జరుగుతున్నాయి. అందరూ ఏకమై డాక్టర్ సార్ మీరు చెప్పిన దానికి ఎక్స్టెన్షన్గా డాక్టర్గా డాక్టర్ పర్ణిక సాధించేది విద్య, వైద్యము, మంచినీరు, సాగునీరు, ఈ నాలుగే అంశాలతో గత ఇరవై సంవత్సరాల నుంచి మేము మధ్యలో పనిచేస్తున్నాం. ఇక్కడ ఉన్న యూత్ అంతా చాలా మంది మీరు స్టూడెంట్గా ఉన్నప్పుడు చూస్తుంటున్నాను. ఎంతమంది మీరు స్టూడెంట్గా ఉన్నప్పుడు చూసారు? ఒకసారి చేతులు లేపండి. దాదాపుగా స్కూల్స్లో ఉన్నప్పుడు చూస్తున్నారు. సో అప్పటి నుంచి కూడా నిరంతరంగా అయ్యా మీరు చెప్పినట్టు విజయం అనేది వేరు, లక్ష్యం దిశగా సాగుతూ పోవాలి. రాజకీయంలో ఉన్నప్పుడు, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఓటములో గెలుపు అనేది సహజము. అవమానాలైనా సన్మానాలైనా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు సమపాలల్లో ఉంటాయి. ఓడిపోయి అవమానం చెంది కుంగిపోయేది లేదు, గెలిచి ఉప్పొంగి ఏదో సాధి సాధించుకుందాం. స్పోర్ట్స్ స్పోర్ట్స్ గురించి చెప్పినప్పుడు పిల్లలకి ఏంటంటే, నాకు తెలుసు మీరు ఎందుకు లీడర్లకి మైక్ ఇవ్వలేదు. నేను కూడా క్రికెట్ యూనివర్సిటీ లెవెల్లో ఆడినాను, లాన్ టెన్నిస్ ఆడినా. మీ పర్ణికక్క కూడా national level skater, state level basketball player. So నారాయణపేటని sports hub చేయాలని ఈరోజు రెండో కార్యక్రమం స్పోర్ట్స్. మొదటి కార్యక్రమం మన జిల్లా నుంచి స్టేట్ లెవెల్ ఆడడానికి పోయే వాళ్ళకి అందరికీ కూడా యూనిఫామ్స్ ఇచ్చి, మళ్ళీ వాళ్ళకి ఏం చెప్పినా మెడల్స్ తీసుకొచ్చే వాళ్ళకి నేషనల్ లెవెల్స్ పో పోవడానికి ప్రోత్సాహాన్ని ఇస్తూ, వాళ్ళకి ఎట్లాంటి కూడా అవసరాలు ఉంటే కూడా మళ్ళీ వాళ్ళకి స్పాన్సర్షిప్స్ కూడా ఇస్తానని చెప్పినాను. సో ఒకే రోజు ఈరోజు స్పోర్ట్స్ ఎలా ఉంది. సో దాదాపు ఒక hundred students going to the state level. దాదాపుగా ఎన్ని టీమ్స్ పార్టిసిపేట్ చేసాయి ఇక్కడ? Nine teams. పోరాడి పోరాడి గెలిచింది ఎవరు? విన్నర్స్ ఎవరు?
Bapanpalli Hanuman Warriors.
Hanuman Warriors Bapanpalli. Runner up
Maddalveedu Cherry eleven sir.
Maddalveedu Cherry eleven. So ఎంత స్కోర్ డిఫరెన్స్ ఎంత ఉంటుంది? Ten hour match,
Twelve hours sir.
Twelve hours. ఎంత డిఫరెన్స్ స్కోర్ ఎంత?
ఫస్ట్ బ్యాటింగ్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రన్స్ సార్. వాళ్ళు సిక్స్ సిక్స్ ఓవర్స్ చేంజ్ చేశారు మ్యాచ్.
సిక్స్ అవర్స్లో చేంజ్ చేస్తున్నారు. ఇదేనప్పా బౌలర్ ఎవరు? ఫిఫ్టీ ఫైవ్ ఆల్అౌట్ చేస్తుంది.
Best bowler
Bowler Govind.
Govind finish చేస్తున్నా, బ్యాటింగ్ చేయలేదు అసలు. అంటే వచ్చిన వాళ్ళందరూ చూడడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ చూడడానికి వస్తారు, మీరేమో పద్దెనిమిది ఓవర్లలో కథం పట్టించేస్తున్నారు మ్యాచ్. ఈ బుమ్రా ఇట్లా ఉంటే ఇదే ప్రాబ్లం, దన్ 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 లేపేస్తూ ఉంటారు మీరు బ్యాట్స్మెన్ ఆడనీయకుండా. అట్లాంటి నెక్స్ట్ టైం జరిగితే ఇంకోసారి ఒకళ్ళిందరికి పోలీస్ టీం కూడా ఆడారా? ఎస్ఆర్ మీరు కూడా స్పోర్ట్స్ పర్సన్ అయితే స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తారు. చాలా ప్రేమగా పిలుచుకున్నారు మేము ఈరోజు. సో ఈ స్పీచ్లు ఇచ్చేప్పుడు ఏమైంది తెలుసా, నేను మీ అటు సైడ్ ఉన్నప్పుడు మా అందరూ వచ్చింది సాగు కొడతారు అనుకునేవాళ్ళు. ఈ ఎప్పుడు జల్దీ మైక్ తీసి పక్కన పెడతారా, మాకు ఆ కప్పులు మెడల్లో ఇస్తే వెళ్ళిపోతామని అనుకున్నాను. నేనైతే అట్లనే అనుకున్నాను, మీరు అనుకుంటున్నా లేదు. చూసినా మీరు నవ్వుతారంటే మీరు కూడా అనుకుంటున్నారు. నేను ఎక్కువ తీసుకొని ఒకటి నిమిషాలు ముగిస్తాను. మీరందరు నాయకులు కూడా సభ వేదిక మీద ఉన్న సింగిల్ విండో చైర్మన్ ఉన్నారు, మండలాధ్యక్షులు ఉన్నారు, జిల్లా సెల్ నాయకులు ఉన్నారు, యువ నాయకుడు మండలికి ఉన్నారు, ఇద్దరు డాక్టర్ సాబ్లు ఉన్నారు ఇక్కడ, మా మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నారు, మండలాధ్యక్షులు బాలెడ్డన్న, మా గురువు గారు పెద్దవాడి సార్ నువ్వు మొదటి నుంచి. నేను ఎప్పుడు లయన్స్ క్లబ్ ఉన్నప్పటి నుంచి మీ దగ్గరికి వచ్చిపోయిన వాడిని. మీ ముందు మేము పిల్లలమే కదా. ఆ? మా సీనన్న ఉన్నారు, స్పోర్ట్స్లో ఎస్ఐ గారు ఉన్నారు, అందరికీ గట్టి నాయకుడు హనుమంతునాడు. ఇంతమందిని కూడా ఏం పేర్లు చెప్పకుండా ముందు చెప్పాను. ఇప్పుడు చెప్పకపోతే మళ్ళీ నేను మళ్ళీ పోయేప్పుడు ఇంత కలిసిపోవాలి, మాట్లాడడానికి అవకాశం లేదు. అట్లా ఈరోజు ఒక్కొక్కటికి ఆ రోజు అవహేళన చేస్తున్నారు, అవమానాలు చేస్తున్నారు. ఒక్కోటి వేస్తే నలుగురు ఎమ్మెల్యేలు అవుతారు. ఈరోజు ఒక్కోటి వేస్తే నలుగురు సేవకులు మీ మధ్యలో ఉన్నారు. మెడికల్ కేర్ కోసం రాండి, ఎవరైనా రాండి, ఎవరైనా సరే ఏ గ్రామం నుంచి ఏది వచ్చినా కూడా అది ఎల్ఓసి కావాలన్నా, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ కావాలన్నా నిమిషాల్లో పనిచేయడానికి రెడీగా ఉన్నాం. విద్యా వ్యవస్థ కింద ఒక ఎడ్యుకేషనల్ హబ్ కింద twenty acres of land allot అయ్యి మీకు అన్ని రకాల విద్యా సంస్థలు ఒకటే దగ్గర తీసుకొస్తుంది. వైద్య రకంగా మీకు మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయింది, నర్సింగ్ కాలేజ్ శాంక్షన్ అయింది, mother and child hospital sanction అయింది. అండ్ ఈ వాణిజ్య పరంగా పనికొచ్చే రైల్వే లైన్ కూడా నారాయణపేట టచ్ చేయడానికి కూడా ప్రయత్నం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఆల్రెడీ పని కూడా స్టార్ట్ చేస్తుంది. సో అన్ని రంగాలు స్పోర్ట్స్ హబ్ అనేది మళ్ళీ స్పోర్ట్స్ మీకు స్పోర్ట్స్ సంబంధించింది కాబట్టి చెప్తున్నాను, మంచి హబ్గా క్రియేట్ చేస్తాను. స్పోర్ట్స్ స్టేడియం త్వరలో వర్క్ కూడా స్టార్ట్ చేయించేస్తాం అక్కడ. ప్లస్ ఉన్న ఎగ్జిస్టింగ్ గ్రౌండ్ని కూడా వాడతాము. మండల్ లెవెల్లో కూడా మీకు ఎక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటే క్లారిటీతోని మళ్ళీ స్పోర్ట్స్ కూడా ఇంకా ఎంకరేజ్ చేద్దాం. ఆల్రెడీ ధన్వాడని రెజ్లింగ్ కోసం తీసుకున్నాం. అయ్యా ధన్వాడ మండలికి రెజ్లింగ్, దామరగిద్ద మండలికి ఏ స్పోర్ట్ కావాలని కోరుకోండి. ఇక్కడ ఉన్న వాళ్ళంతా క్రికెట్ అంటారు, అంతేనా? అథ్లెటిక్స్ వద్దా? యువకులు చెప్పాలి. Winners as well as runners చెప్ప.